అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిమ్మకాయ దీపారాధన గురించి తెలుసుకుందాం. అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఇది ఒక శక్తివంతమైన మార్గం. నిమ్మకాయలంటే పార్వతీదేవికి ఎంతో ప్రీతి. నిమ్మకాయలతో చేసిన దండలంటే దుర్గాదేవికి చాలా ఇష్టము. పార్వతీదేవి స్వరూపాలైన భవానీమాత, కాళికాదేవి, దుర్గాదేవి వంటి శక్తివంతమైన దేవాలయంలో మాత్రమే ఈ దీపాన్ని వెలిగించాలి. ఇంకెక్కడ వెలిగించకూడదు. మహాలక్ష్మి, సరస్వతీదేవి దేవాలయంలో ఈ దీపాన్ని వెలిగించకూడదు. అలా చేస్తే ఆ ఇంట్లో ఆనందం అనేది ఉండదు, గొడవలు జరుగుతాయి, వ్యాపారంలో నష్టం వస్తుంది. నిమ్మకాయ దీపాన్ని మంగళవారం రోజుల్లో లేదా శుక్రవారం రోజుల్లో వచ్చే రాహుకాల సమయంలో మాత్రమే ఈ దీపాన్ని వెలిగించాలి. మంగళవారం రోజు వెలిగించే దీపం కంటే శుక్రవారం రోజు వెలిగించే నిమ్మకాయ దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది మరియు ఎంతో మంచిది కూడా. మంగళవారం రోజున చేసే దీపారాధనకు రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం రోజున చేసే దీపారాధనకు సత్వగుణం కలిగి ఉండి శాంతి మరియు దీర్ఘ సౌభాగ్యము కలుగుతుంది. శుక్రవారం రోజున దుర్గాదేవి ఆలయంలో రాహుకాల సమయంలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తే ఆ దుర్గాదేవి అనుగ్రహం కలిగి పనులన్నీ సక్రముగా సకాలంలో జరుగుతాయి. నిమ్మకాయలతో దీపారాధన ఎక్కడ చేయకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపారాధన చేయకూడదు. పండగలప్పుడు లేదా పెద్దల తిథి కార్యాలయంలో ఈ నిమ్మకాయ దీపాలతో దీపారాధన చేయకూడదు. బహిష్టంలో ఉన్న స్త్రీలు నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. నాలుగో రోజు స్నానం చేసి ఐదో రోజున కూడా ఈ నిమ్మకాయలతో దీపారాధన చేయరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.